హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ అనూష.
అంగన్వాడీ టీచర్లకు, వర్కర్లకు శాలరీ పెంచుతూ cm ఆదేశాలను జారీ చేశారు. ఎవరెవరికి జీతాలు ఎంత పెంచారో ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. వర్కర్లకు ఇంకా టీచర్లకు జీతాలు పెంచడంతో వాళ్ళు cm కు ధన్యవాదాలు తెలుపుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం అంగన్వాడీల వేతనాలు పెంచాలని A I T U C Anganwadi teachers and helpers association జిల్లా గౌరవ అధ్యక్షులు పల్లా దేవేందర్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వీళ్ళ సమస్యలు విన్న రేవంత్ రెడ్డి సోమవారం రోజు ఏఐటియుసి ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదురుగా అంగన్వాడీలు ధర్నా చేశారు. అంగన్వాడీ వర్కర్స్ ఇంకా టీచర్స్ యొక్క సమస్యలను తెలుసుకున్న రేవంత్ రెడ్డి అంగన్వాడీ టీచర్స్ కు పద్దెనిమిది వేల వేతనం చెల్లించాలని, ఇంకా రిటైర్మెంట్ బెనిఫిట్ టీచర్లకు పది లక్షలు చెల్లించాలని ఆదేశాలు జారీ చేశారు. ఇంకా హెల్పర్లకు ఐదు లక్షలు చెల్లించాలని, ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని, ఇంకా అంగన్వాడీ సెంటర్లకు సొంత భవనాలు నిర్మించాలని వాళ్ళు డిమాండ్ చేశారు. వీళ్ళ డిమాండ్లకు అన్నిటికీ రేవంత్ రెడ్డి ఒప్పుకొని ఒక ఫైల్ మీద సంతకం కూడా చేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి సుమతమ్మ, శాంతకుమారి పలువురు పాల్గొన్నారు. అంగన్వాడీ టీచర్స్ కి ఇంకా వర్కర్స్ కు జీతాలు పెంచడంతో వాళ్ళ సంతోషానికి అవధులు లేవు. cm Revanth రెడ్డిపై వాళ్ళు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.